ప్రతి ఒక్కరూ తమ జీవితంలో సంతోషంగా ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండాలని అనుకుంటారు. అందుకోసమే ప్రతి ఒక్కరూ కూడా కష్టపడుతూ ఉంటారు. ఇలా ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి అనుగ్రహం కోసం నిత్యం పూజలు చేస్తూ మన వంతు కష్టాన్ని మనం చేస్తూ అమ్మవారి అనుగ్రహం మనపై ఉండాలని పూజిస్తాం. అయితే అప్పుగా ఇచ్చిన డబ్బులు త్వరగా తిరిగి రావాలన్నా లక్ష్మీదేవి ఫోటో ఇంట్లో ఏ దిక్కులో పెట్టుకుంటే మంచిది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, ఎవరైనా సరే ఆపదలో ఉన్నామని దీనంగా ముఖం పెట్టి డబ్బు అప్పుగా కావాలని త్వరగా తీర్చేస్తామని చెబితే కొందరు ఇట్టే సులభంగా బుట్టలో పడిపోతారు. అయితే అప్పటి వరకు బాగానే ఉంటుంది, కానీ అప్పు తీసుకున్న వారు మళ్ళీ ఇస్తారో లేదోనన్న బెంగ కూడా వెంటాడుతుంది. అయితే వారు అప్పు మళ్ళీ తీర్చేస్తే సరే, లేదంటే అప్పుగా ఇచ్చిన వాళ్లకు ఇబ్బందులు తప్పవు. దీనివల్ల తీవ్రమైన మానసిక వేదన అనుభవించాల్సి ఉంటుంది. అయితే ఇచ్చిన అప్పులు వెంటనే తిరిగి రావాలంటే అందుకుగాను కొన్ని పరిహారాలు చేయాలి. భారతీయ వంటగది సుగంధ ద్రవ్యాలతో నిండి ఉంటుంది. వీటిని ఆహారం రుచికే కాకుండా ఆరోగ్యానికి కూడా ఉపయోగిస్తారు. ఆ సుగంధ ద్రవ్యాలలో దాల్చిన చెక్క ఒకటి. అయితే ఈ దాల్చిన చెక్కతో ఇచ్చిన అప్పులు తిరిగి వచ్చే పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నవగ్రహాలలో శుక్రుడికి ప్రియమైనది దాల్చిన చెక్క. శుక్రుడికి అధిష్టాన దేవత లక్ష్మీదేవి కాబట్టి దాల్చిన చెక్కకు సంబంధించిన పరిహారాలు పాటిస్తే మిమ్మల్ని విసిగిస్తున్నటువంటి మొండి బాకీలు త్వరగా వసూలవుతాయి. ఆదాయాన్ని పెంపొందింప చేసుకోవచ్చని శాస్త్రం చెబుతోంది. దాల్చిన చెక్క పరిహారాలు ఏంటంటే, శుక్రవారం రోజు చిన్న దాల్చిన చెక్క ముక్క తీసుకోండి. ఆ దాల్చిన చెక్కకి ఒక కరెన్సీ నోటు అంటే 10 రూపాయల నోటు కానీ 20 రూపాయల నోటు కానీ ఆ దాల్చిన చెక్క ముక్కకు చుట్టి ఒక ఎరుపు రంగు దారాన్ని దానికి చుట్టి 3 ముళ్ళు వేయండి. దాన్ని మీ పూజా మందిరంలో ఉంచుకోవచ్చు, లేదా మీరు ధనం దాచుకునే బీరువాలో అయినా ఉంచుకోవచ్చు, లేదా మీ పర్సులో అయినా ఉంచుకోవచ్చు. లేదా దాల్చిన చెక్క ముక్క పెద్దది కాబట్టి మీరు తీసుకుంటే పెద్ద ముక్కకి 10 లేక 20 రూపాయలు చుట్టి ఎర్రదారంతో 3 ముళ్ళు వేసి మీ ఇంటి ముందు భాగంలో కానీ వ్యాపార స్థలంలో కానీ వేలాడదీయండి. ఇలా చేస్తే మొండి బాకీలు త్వరగా వసూలవుతాయి. ఇచ్చిన అప్పు తిరిగి త్వరగా వసూలు కావాలంటే దీపంలో 2 గురువింద గింజలు వేసి కొబ్బరి నూనెతో దీపం పెట్టి లక్ష్మీ స్తోత్రం పారాయణ చేస్తూ వాడని పువ్వులు అంటే వెండి పువ్వులతో ఒక్కో శ్లోకానికి ఒక్కో పువ్వును సమర్పిస్తూ పూజ చేసి చివరిగా కనకధారా స్తోత్రం ఖడ్గమాల పారాయణ చేసిన ఫలితం ఉంటుంది.
ప్రతి మంగళవారం ఇంటి దేవుడికి పులిహోర నివేదన చేసి అది పంచిపెట్టాలి. దీంతో నష్టపోయిన అప్పుగా ఇచ్చిన డబ్బు అంతా వెనక్కి వస్తుంది. అలాగే కేసులు, శత్రువుల బాధ నుంచి విముక్తి లభిస్తుంది. ఇక శత్రువుల భయం పోవాలంటే భైరవుడి స్తోత్రం, ప్రత్యంగిరా స్తోత్రాలను రాత్రి 8 గంటల తర్వాత పారాయణ చేయాలి. అలాగే ఈ పారాయణాలను 41 రోజుల పాటు చేస్తే ఎలాంటి మొండి అప్పు అయినా సరే వెంటనే వెనక్కి వస్తుంది. శత్రువుల బెడద కూడా ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహం కావాలంటే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు వాస్తుశాస్త్రం కొన్ని మార్గాలను పేర్కొంటోంది. అయితే ఒక్కొక్క దిక్కులో లక్ష్మీదేవి ఫోటో ఉంటే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. ఎప్పుడైనా సరే లక్ష్మీదేవి ఫోటో ఇంట్లో తూర్పు దిక్కులో ఉండి లక్ష్మీదేవి పడమర వైపు చూస్తూ ఉన్నట్లయితే పిల్లలు బ్రహ్మాండంగా చదువుతారు. పోటీ పరీక్షల్లో అత్యున్నత స్థాయిలో రాణిస్తారు. మీ పిల్లలు జీవితంలో బాగా సెటిల్ అవ్వాలంటే లక్ష్మీదేవి ఫోటోను తూర్పు దిక్కులో ఉంచండి. లక్ష్మీదేవి పడమర దిక్కు వైపు చూస్తూ ఉంటుంది. అలా కాకుండా లక్ష్మీదేవి ఫోటో పడమర దిక్కులో ఉంచి ఆ తల్లి తూర్పు వైపు చూస్తున్నట్లు ఇంట్లో ఉంటే వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. కాబట్టి ఎవరైనా సరే వాస్తు దోషాలు ఉన్నాయండి, నెగటివ్ ఎనర్జీ ఉంది, ఇంటికి దిష్టి దోషం ఉందండి అని భావించే వాళ్ళు మీ ఇంట్లో లక్ష్మీదేవి ఫోటోను పడమర దిక్కులో పెట్టుకోండి. లక్ష్మీదేవి తూర్పు వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడు ఈ సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో దక్షిణ దిక్కులో ఉండి ఆ లక్ష్మీదేవి ఉత్తరం వైపు చూస్తూ ఉంటే మీ ఇంట సిరుల వర్షం కురుస్తుంది. కాబట్టి డబ్బు పరంగా లోటు ఉండకూడదు అని భావించే వాళ్ళు ఎవరైనా సరే లక్ష్మీదేవి ఫోటో దక్షిణం వైపు పెట్టుకోండి. ఆ తల్లి ఉత్తరం వైపు చూస్తూ ఉండాలి. ఆ తల్లి చూపు ఉత్తరం వైపు పడాలి. అప్పుడు డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. అలా కాకుండా లక్ష్మీదేవి ఫోటో ఉత్తర దిక్కు వైపు ఉంచి ఆ తల్లి దక్షిణం వైపు చూస్తుంటే మోక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి ఫోటో పెడితే ఒక్కొక్క రకమైనటువంటి ప్రయోజనం కలుగుతుంది. అలాగే ఎప్పుడైనా సరే లక్ష్మీదేవి ఫోటో ఈశాన్యంలో ఏర్పాటు చేసుకున్నట్లయితే, అంటే తూర్పు ఉత్తరం ఈ రెండూ కలిసినటువంటి ప్రాంతాన్ని ఈశాన్యం అంటారు. లక్ష్మీదేవి ఫోటో ఈశాన్యం వైపు ఏర్పాటు చేస్తే లక్ష్మీదేవి చూపు నైరుతి దిక్కు వైపు పడుతుంది. లక్ష్మీదేవి చూపు నైరుతి దిక్కు వైపు పడ్డప్పుడు ఇంటి యజమాని మాటకు గౌరవం ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో యజమాని ఏం చెప్తే సభ్యులందరూ అదే మాట వింటారు. ఇంట్లో కుటుంబంలో గొడవలు ఎక్కువగా ఉన్నాయని భావించే వాళ్ళు అందరూ కూడా ఇంటి పెద్ద చెప్పిన మాట వినాలంటే లక్ష్మీదేవి ఫోటో ఈశాన్యం వైపు పెట్టండి. అప్పుడు ఆ తల్లి చూపు నైరుతి వైపు పడుతుంది. నైరుతి అనేది ఇంటి యజమాని స్థానం కాబట్టి అందరూ కూడా ఇంటి యజమాని చెప్పినట్లు ఖచ్చితంగా వింటారు. అలాగే లక్ష్మీదేవి ఫోటో ఆగ్నేయంలో ఉంచినట్లయితే ఆ తల్లి చూపు వాయువు వైపు పడుతుంది. లక్ష్మీదేవి చూపు వాయువు వైపు పడినప్పుడు పిల్లల మొండితనం తగ్గుతుంది. పిల్లలు చెప్పిన మాట వింటారు. పిల్లల అల్లరి కూడా తగ్గుతుంది. చక్కగా అన్నం తింటారు. పిల్లల వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇలా ఒక్కొక్క దిక్కులో లక్ష్మీదేవి ఫోటో పెడితే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. ప్రధానంగా లక్ష్మీదేవి ఫోటో పెట్టాలనుకున్న వాళ్ళు అనేక రకాలైన రూపాలు ఉన్నాయి. వాటిలో కూర్చుని ఉన్నటువంటి లక్ష్మీదేవి ఫోటో పెట్టుకోండి. నిలబడి ఉన్న లక్ష్మీదేవి ఫోటో ఎప్పుడైనా సరే వ్యాపార స్థలంలోనే ఉండాలి. కూర్చుని ఉన్న లక్ష్మీదేవి ఫోటో ఇంట్లో ఉండాలి. అది కూడా లక్ష్మీదేవి తామర పువ్వులో కూర్చుని ఒక చేత్తో బంగారు నాణేలు వర్షిస్తున్నట్లుగా ఇంకొక చెయ్యి అభయముద్రలో ఉన్నటువంటి ఫోటో పెట్టుకోండి. ఆ ఫోటోలో కూడా లక్ష్మీదేవి ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని ఆ తల్లికి అభిషేకిస్తున్నట్లుగా ఉండాలి. పద్మంలో కూర్చుని ఉండాలి. అలాంటి లక్ష్మీదేవి ఫోటో మీరు ఇంట్లో పెట్టుకుంటే మీరు లక్ష్మీదేవి ఫోటో ఏ దిక్కులో ఉంచితే దిక్కును బట్టి విశేషమైన ప్రయోజనాలను సిద్ధింపచేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.